Good morning to all of you. Manmohan Singh గారి గురించి మనం తెలుసుకోవాలంటే అకాడమిషియన్స్గా we have to know more about him. ఎందుకు అలా చెప్తున్నానంటే ఆయన ప్రొఫైల్ మొత్తం డామినేషన్ అకాడమిక్స్ అండ్ రీసెర్చ్తో లింక్ అయింది. ఆయన పుట్టిన దగ్గర నుంచి మొత్తం కంప్లీట్ స్టడీస్ పంజాబ్ స్టేట్లోనే నడిచింది. పంజాబ్ యూనివర్సిటీకి ఆయన యాజ్ ఏ సీనియర్ లెక్చరర్ దగ్గర నుంచి, రీడర్ దగ్గర నుంచి ప్రొఫెసర్ దాకా అయ్యారు. మధ్యకాలంలో డీలిట్ చేశారు ఆయన ఫ్రమ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ. సో దాని తర్వాత కాలక్రమంలో మన ఇండియన్ రిలేటెడ్ మినిస్ట్రీస్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత గ్రాడ్యువల్గా ఆయన గమనం గవర్నమెంట్ పాలసీస్ మీద జరుగుతూ వస్తూ critical Indian condition, critical situations, ద్రవ్యోల్బణం లోటు అంటే మనకి భాస్కర్ చెప్పాడు. చాలా క్రిటికల్ సిచ్యువేషన్ లొకేషన్స్లో పివి నరసింహరావు గారు ఆయన్ని మినిస్ట్రీలోకి తీసుకోవటం, ఫస్ట్ ముందుగా ఆయన అడ్వైజర్ను తీసుకొని మినిస్ట్రీలోకి తీసుకోవటం వల్ల మన ఇండియా గ్లోబల్గా ఒక టాప్ మోస్ట్ కంట్రీగా నిలబడడానికి నాంది పలికింది. నాంది పలికిన తర్వాత వచ్చిన కాలగమనంలో ప్రతి ఒక్క స్టెప్పు నెక్స్ట్ వస్తున్న గవర్నమెంట్స్ అన్ని ఇనిషియేషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళింది. మెయిన్గా ఇంకొకటి ఏంటంటే ఆయన యాక్చువల్గా ఎక్కడ కూడా ఆయన ప్రొఫైల్ మొత్తం చూసినా, పబ్లిక్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ మీడియాలో కానీ చూసినా కూడా ఆయన పొలిటికల్గా ఇంట్రెస్ట్ లేదు. He is not interested person towards publicity as well as political system. Academician, researcher, that's all. And then whatever the knowledge he had, he spared for the development of the country.
ఈ రోజున మనము మన పిల్లలు కానీ 91 is the breaking time. ఎందుకని చెప్తున్నానంటే 91 వరకు ఉన్న ఇండియాలో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ సిచ్యువేషను 91 తర్వాత year by year employment situations entire different graph upgrowth ఉంది. కారణం ఏంటంటే open doors for the foreign investments, difficulties investment జరిగేదానికి డిఫికల్టీస్ ఏవైతే ఉన్నాయో హర్డిల్స్ని రిమూవ్ చేస్తానికి చేసే ప్రయత్నం ఆయన ఆ ప్రయత్నం చేసుకుంటూ వస్తూ ఆ గమనంలో ఈ రోజున మనకి మన పిల్లలు మన యూనివర్సిటీస్లో కానీ మన పిల్లలు కానీ చదువుతున్నప్పుడు ఎంఎన్సీ కంపెనీస్ యొక్క ఎక్స్పర్టైజ్ మన సొసైటీకి I mean train అయ్యి మళ్ళీ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళగలిగే స్తోమతని క్రియేట్ చేసేదానికి ఆయన అవకాశం ఇచ్చారు. సో ఇది ఆయన మొత్తము కాన్సెప్ట్. సో దానికి ఆ ప్రయాణంలో కొన్ని హర్డిల్స్ కూడా ఫేస్ చేశారు ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు. గ్లోబల్ లెవెల్లో మన ఇండియాకి తల ఎత్తుకునే రేంజ్కి వచ్చిన బట్ కొన్ని scams, some of the important issues జరిగినాయి. ఆయన రిజైన్ చేశాడు. రిజైన్ చేసినా కూడా పివి నరసింహ గారు యాక్సెప్ట్ చేయాలి. ఆయన ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని ఎవరైతే దానికి కన్సర్న్ ఉన్న వాళ్ళు వాళ్ళని చేస్తానని చెప్పేసి అంతే తప్ప ఆయన ఎక్కడో కూడా మర్చలేని వ్యక్తి ఆయన. ఆయన వ్యక్తిత్వం వరకు గవర్నమెంట్లో చాలా జరుగుతూ ఉంటాయి. సో ఈ ఈ ఈ పరిణామాల్లో మనకి అకాడమిక్స్గా ఉన్నాయి కాబట్టి ఆయన ఒక ఆదర్శంగా మనం తీసుకొని ముందుకు వెళ్ళేదానికి మన ఆలోచనలు ముందుకు వెళ్తే మంచిది అనేది నా అభిప్రాయం. Thank you అండి. Thank you and all. Thank you very much.
So ఆయన టైంలో బోల్డు ఆర్థిక సంస్కరణలు జరిగినాయి మనందరికీ తెలుసు. ఎందుకంటే కరెక్ట్గా ఆయన 26వ తారీఖున పుట్టారు, 26వ తారీఖున చనిపోయారు. 32లో పుట్టారు, 24 డిసెంబర్ 26వ తారీఖున చనిపోయారు. అందువల్ల దాదాపు 92 సంవత్సరాల ఆర్థిక సంస్కర్త ఆయన. మనకు తెలుసు, ఆర్బీఐ చైర్మన్గా, యూజీసీ చైర్మన్గా, is a professor, UGC చైర్మన్గా అనేకమైనటువంటి ఉన్నత పదవులు అధిరోహించారు. వారికి నన్నయ్య కుటుంబం శ్రద్ధాంజలి ఘటిస్తుంది.
1990లో ఎల్పిజి పాలసీని ఆయనే స్టార్ట్ చేశారు. ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్. ఈయన పివి నరసింహారావు గారు, వీళ్ళిద్దరి ద్వారానే భారతదేశానికి ఇతర దేశాలతో ఉన్న సంబంధాలు, ఎగుమతులు, దిగుమతులు మొదలైనవన్నీ 95 సంవత్సరం నుంచి మనం విదేశీ వస్తువుల్ని మనం అఫీషియల్గా ఇంపోర్ట్ చేసుకోవటం, యూజ్ చేయటం అనేది ఉండేది. అంతకుముందు సోనీ టెలివిజన్ కానీ, కోకా కోలా కానీ ఇవన్నీ లేవు, అన్నీ ఇండియన్ బ్రాండ్స్ ఉన్నాయి. సో గ్లోబల్ ఎకానమీకి డోర్స్ ఓపెన్ చేసింది మన్మోహన్ సింగ్ అండ్ పివి నరసింహారావు ఆ కాంబినేషన్తో చేశారు. ఈయన గొప్ప విద్యావేత్త.
అటు ఆర్బీఐ దాంట్లో కూడాను ఇన్ఫ్లేషన్ తగ్గించడానికి, బ్యాంక్ రేట్స్లోను ఎకానమీ బూస్ట్ అవడానికి కావాల్సిన సంస్కరణలన్నీ ఆయన చేశారు. దాంట్లో ముఖ్యంగా మానిటరీ పాలసీ, ఫిస్కల్ పాలసీస్ మీద ఆయనకి చాలా మంచి పట్టుంది. ఆ రెండు చేయటం వల్ల భారతదేశంలోని వివిధ రంగాలు ప్రగతి పదంలో నడిచాయి. అప్పట్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, FDI పాలసీని కూడా సరళించి భారతదేశంలో ఇతర దేశాలు పెట్టుబడి పెట్టడం వల్ల మనకి ఎంప్లాయ్మెంటు డైరెక్ట్గా పెరిగింది. ఎంప్లాయ్మెంట్ పెరగటం వల్ల ఒక రంగం స్థిరపడితే మిగిలిన అన్ని రంగాలు స్థిరపడేటట్టు వారు చేశారు. చాలామంది మేధావులకి ఇంటెలిజెన్స్ ఉంటే ఒబీడియన్స్ ఉండదు, ఒబీడియన్స్ ఉంటే ఇంటెలిజెన్స్ ఉండదు. ఈ రెండు ఉన్న గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన చాలా తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. ఎంత మేధస్సు ఉన్నా, ఎంత విజ్ఞానం ఉన్నా, ఇంత విజ్ఞానం ఉందని ఎప్పుడు ఆయన ప్రసంగాల్లో కానీ ఆయన మాటలో కానీ ఎక్కడా కనపరచరు. ఆయన పని చేసుకుంటూ వెళ్ళే వ్యక్తి. అలాగే సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు, ఈయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నా కూడా ఆ ఒబీడియన్స్ని చాలామంది రకరకాలుగా మాట్లాడినా ఆయన ఎప్పుడూ ఆ ఒబీడియన్స్ ద్వారానే చేయగలిగినవన్నీ చేశారు. ఈ వీళ్ళిద్దరి హయాంలో భారతదేశము ఒక ఉన్నత శిఖరాలకి అధిరోహించిందనే చెప్పవచ్చు. తర్వాత వాళ్ళు వీరి సంస్కరణల్ని ఆధారంగానే పనిచేశారు. సో మొట్టమొదటి సంస్కరణ పెట్టడం వల్ల 1990 నుంచే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, ఇండస్ట్రియలైజేషన్ కానీ, లేకపోతే బ్యాంకింగ్ రంగం కానీ, సేవా రంగం కానీ, ఈ అన్ని రంగాలు కూడా వీళ్ళ ద్వారానే సంస్కరణలు జరిగాయి.
ఈరోజు ఈ యొక్క సంతాప సభలో మాట్లాడటం కొంత బాధ కలుగుతుంది. ఎందుకంటే నాకు ఆయనతో పర్సనల్గా 2 టైమ్స్ ఆయన మీట్ అవ్వడం జరిగింది ఆయనతోటి. నేను ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు ఒకసారి ఆయన కలవడం జరిగింది. రెండవసారి ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా తెలుసు నాకు, గురుశరణ్ కౌర్ మేడం తెలుసు. Is very simple man. అంటే నేను 2012 సంవత్సరంలో ఆయన కలవడం జరిగింది. Very simple man, great financer. మన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు అనేక ఒడిదుడుకులని, అడ్డంకుల్ని అధిగమించి భారతదేశ ఎకానమీని స్థిరత్వం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన స్మరించుకోవటం గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.